ప్రైస్లాడ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఇప్పుడు దీనస్థితిలో ఉండవచ్చు, కానీ దేవుడు నిన్ను ఈ స్థితిలో ఉండాలని ఎప్పుడూ ఆశించడు. నీవు దేవుని బిడ్డవు, అభివృద్ధిలో ఉండాలని ఆశిస్తారు. ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. ఇదేనండి దేవుని కోరిక. ఆయన బిడ్డలు ఎప్పుడు ఉన్నత స్థానంలో ఉండాలని, గొప్పగా ఆశీర్వదించాలి, ఆనందంగా ఉండాలి అని దేవుడు మన పట్ల ఎంతగానో ఆశిస్తారు. కానీ మన జీవితాల్లో కొన్ని పరిస్థితులను బట్టి సమస్యల్లో మునిగిపోతూ ఉంటాము. కానీ నీవు నీ పరిస్థితులు బాగాలేదని బాధపడుతూ కూర్చోవద్దు. దేవుని వైపు చూడు, దేవుని వాగ్దానం పట్టుకొని ప్రార్థించు. దేవా, నీవే చెప్పావు అభివృద్ధి పొందమని, ఈరోజు నా పరిస్థితి బాగుండలేదు, నన్ను అభివృద్ధి పరచు అని ప్రార్థించు. తప్పకుండా దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తారు. ఆమేన్.